నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Sistla jaishankar గారు ఉన్నారు. సంఖ్యాశాస్త్రం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఒకే పేరు పెట్టుకున్న వాళ్ళు మన ఊర్లో ఉంటారు, దేశంలో ఉంటారు, భూమండలం మీద చాలామంది ఉంటారు. జాతకంతో సంబంధం లేకుండా ఒకే పేరు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళు స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ జాతకం ఎలా ఉంటుంది చెప్పొచ్చు అంటారా? ఉదాహరణకి PAVAN అనే వ్యక్తి పేరు తీసుకుందాం. మరి ఈ పేరు గల వాళ్ళకి వీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళకి జీవితంలో ఎలాంటి పరిస్థితులు జరుగుతాయి, మీ మాటలు వివరించండి గురుగారు.
PAVAN అనే పేరు 5 అక్షరాలు, పవన్ కుమార్ అంటే 10 అక్షరాలు. PAVAN అనే పేరు ఆంజనేయ స్వామి పేరుగా ఆంజనేయ స్వామి అంటే ఇష్టం ఉన్నవాళ్ళు పెట్టుకుంటారు. ఆంజనేయ స్వామి ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. ఆయన ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? సో PAVAN అనే పేరు 5 అక్షరాలు, పవన్ కుమార్ అంటే 10 అక్షరాలు. రెండు పేర్లు కూడా నెగిటివ్ నెంబర్స్తోనే కూడుకుని ఉంటాయి. అయితే ఏ రకమైన నెగిటివ్ జరగాలి అనేది వాళ్ళు ఎక్కువగా ఏ పేరుతో పిలిపించుకుంటారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా ఎనర్జీ ఏ నెంబర్కి వస్తే ఆ నెంబర్ ప్రభావం మన మీద పనిచేస్తుంది. PAVAN అనే పేరు ఎక్కువగా పిలిస్తే PAVAN అనే పేరులో ఉన్న నెంబరు మన మీద పనిచేస్తుంది. పవన్ కుమార్ అని ఎక్కువగా పిలిస్తే పవన్ కుమార్ అనే నెంబరు ఎక్కువగా పనిచేస్తుంది. ముందుగా PAVAN అనే పేరుని కనుక మనం తీసుకుంటే వీళ్ళు సాధారణంగా ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా, ఏ date of birth number కాంబినేషన్లో ఉన్నా, ఎటువంటి గ్రహస్థితి జాతకంలో ఉన్నా, ఎటువంటి ఏ నక్షత్రమైనా, ఏ రాశి అయినా, ఎంతటి మహర్జాతకులైనా ఈ పేరు పెట్టుకుంటే వాళ్ళకి కామన్గా ఉండే లక్షణాలు ఏంటంటే వీళ్ళు బాగా ఎమోషనల్ పర్సన్స్, బాగా సెన్సిటివ్. అందుకే ఏ విషయాన్ని ఎవరితో డిస్కస్ చేయరు. ఒక విషయం ఒకరితో చెప్తే వాడు ఎంకరేజ్ చేసినా తట్టుకోలేడు, డిస్కరేజ్ చేసినా తట్టుకోలేడు. ఎమోషనల్గా ఉంటారు. అందుకని ఏ విషయాన్ని ఎవరితో డిస్కస్ చేయరు వీళ్ళు. వీళ్ళకి డబ్బు దాచుకోవడము రాదు, డబ్బులు సంపాదించడము రాదు. జీవితంలో మేము చాలా ముందుకెళ్ళిపోతున్నాం, బ్రహ్మాండంగా పురోగమిస్తున్నాం, అభివృద్ధి చెందుతున్నాం, మేము చాలా మెచ్యూర్డ్ అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు. వీళ్ళు అనుకుంటుంటారు నేను చాలా డెవలప్ అయిపోయాను, చాలా ఫార్వర్డ్ అయిపోతున్నాను, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి సాధిస్తున్నాను. స్టాండ్ వేసి సైకిల్ తొక్కినట్టుగా చక్రం తిరుగుతుంది, ప్రయాణం సాగదు.
వీళ్ళని వీళ్ళ పేరుని ఇతరులు వాడుకుంటారు. పవన్ తాలూకా, పవన్ చెప్పాడు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కూడా పవన్ కళ్యాణ్ అనే పేరులో ఉన్న అదృష్టమే ఆయన అందలం ఎక్కడానికి కారణం. పవన్ పవన్ అని ఎవరైతే దగ్గర వాళ్ళందరూ పిలుస్తున్నారో, ఆఖరికి మోడీ గారు కూడా పవన్ అనే పిలుస్తున్నాడు. సో పవన్ అని పిలవడం వల్ల నీ నెగిటివ్ లక్షణాలన్నీ వస్తాయి. వీళ్ళని వీళ్ళ పేరుని ఇతరులు వాడుకుంటారు. బయటికి సింహంలా కనిపిస్తారు పవన్ అని పిలిస్తే, కానీ లోపల భయం ఉంటుంది. ఎందుకంటే ఈ ఇన్ని లక్షణాలు రావడానికి కారణం ఏంటంటే పవన్ అనే పేరులో ఉండే 5 అక్షరాలు, దీంట్లో ఉండే నెంబరు 18వ నెంబరు, ఈ 18వ నెంబరు 16వ నెంబరు, 2 నెంబర్లు. 16వ నెంబర్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. ప్రమాదం ఎప్పుడూ పక్కనే పొంచి ఉంటుంది. 18వ నెంబరు టెన్షన్ నెంబరు, ప్రమాదానికి మూల కారణమైన నెంబరు, హై టెన్షన్ నెంబర్. ఈ టెన్షన్ నెంబర్ పేరులో ఉండకూడదు. ఈ 16వ నెంబరు 18వ నెంబరు 2 నెంబర్లు కలిసి ఉండటం వల్ల ఇబ్బందికరమైన విపత్కరమైన పరిస్థితులు వాళ్ళు జీవితంలో, వ్యాపారంలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేదా ప్రాణ సంబంధించి కానీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నెంబర్స్ పేరులో ఉండకూడదు. వీళ్ళు పవన్ కుమార్ అని ఎక్కువగా పిలిపించుకుంటే వాళ్ళ జోన్లో వాళ్లే ఉంటారు, మేమే కరెక్ట్ అనే మెంటాలిటీతో ఉంటారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ అనేది చాలా పవర్ఫుల్ నెంబర్. ఈ ఆయన్ని పవన్ పవన్ అని పిలిచే దానికన్నా పవన్ కళ్యాణ్ అని పిలవడం వల్ల ఎక్కువగా పాజిటివ్స్ ఆయన చూస్తున్నారు, నెగిటివ్స్ తక్కువగా అనుభవిస్తున్నారు. ఎప్పుడైతే పవన్ పవన్ అనేది ఎక్కువగా పెరుగుతుందో అప్పుడు ఆ నెగిటివ్ నెంబర్ ప్రభావం బాగా కనబడుతుంది. కనుక అలా పిలవకుండా జాగ్రత్త పడాలి. పవన్ అని పిలవకూడదు, కళ్యాణ్ అని పిలవకూడదు. ఇంట్లో వాళ్ళు కళ్యాణ్ బాబు అని పిలుస్తారు, అది పిలవకూడదు. పవన్ కళ్యాణ్ అంటేనే పవర్ఫుల్
ఆ పవర్ అనేది వస్తుందంటారు దానికి.
వస్తుంది. సో ఆయన రియల్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే అది నెంబర్. ఇప్పుడు ఈ పవన్ కుమార్ అని కొంతమందిని, చాలామందిని పిలుస్తారు. ఎక్కువగా పవన్ కుమార్ అని పేరు పెట్టుకుంటారు. ఆ పేరుని కనుక వాళ్ళు ఎక్కువగా వాడితే వాళ్ళ జోన్లో వాళ్ళే ఉంటారు, మేమే కరెక్ట్, మేమే రైట్ అనే జోన్లో ఉంటారు. పవన్ కుమార్ అనే పేరులో 31వ నెంబర్ ఉంటుంది. 31వ నెంబర్ని డెత్ అండ్ డైవర్స్ నెంబర్ అంటారు, డెవిల్ నెంబర్ అంటారు. 36వ నెంబర్ ఉంటుంది ఇంకో సిస్టంలో. 36వ నెంబర్ని హెల్టర్ స్కెల్టర్ నెంబర్ అంటారు. అస్తవ్యస్తమైన పరిస్థితుల్ని, గందరగోళమైన పరిస్థితుల్ని, జీవితంలో ఏ దిశగా మనం ప్రయాణిస్తున్నాము, మనం ఎటు వెళ్తున్నాము అనేటువంటి తెలియనటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది.
కనుక 36వ నెంబర్ని క్యాన్సర్ నెంబర్ అని కూడా అంటారు. ఈ 36వ నెంబర్కి బలం వస్తే లైఫ్లో అంతటి పెద్ద వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంత పెద్ద వ్యాధి వస్తే బాగా డబ్బులున్న వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, కానీ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు, నార్మల్ కండిషన్కి వచ్చిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. బాగా ఖర్చు పెట్టుకొని చివరికి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు. మనుషులు గుర్తుపట్టలేనట్టుగా అయిపోతారు. ఆ నెంబర్ ప్రభావం అది. అదే డబ్బు లేని మనుషులు అనుకోండి, ఇక వాళ్ళ బాధ వాళ్ళ కష్టం వర్ణనాతీతం. అందుకని PAVAN అని పిలిపించుకున్నా, PAVAN కుమార్ అని పిలిపించుకున్నా ఎలా పిలిపించుకోవాలి, పేరుని ఎలా పెట్టుకోవాలి, ఎటువంటి సంఖ్యాబలంలో పేరు ఉండాలనేది వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారం ఆధారం చేసుకొని పేరుని సరి చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైన అదృష్టాన్ని పొందొచ్చు. ఇక్కడ మాటి మాటికి నేను అదృష్టం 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 అనే మాట వాడుతున్నానంటే అదృష్టం అంటే లేని అదృష్టం ఏదో ఎవరో ఇస్తారని కాదు, లేదా రాత్రికి రాత్రి మీరు అంబానీ అయిపోతారని కాదు. అదృష్టం అంటే ఏంటంటే రాత్రి నిద్రపోయి పొద్దున్నే సుఖంగా లేవడమే అదృష్టం.
చేసిన మన ప్రయత్నం,
ఇంట్లోంచి బయటకు వెళ్ళిన మనిషి తిరిగి ఇంటికి క్షేమంగా చేరడమే అదృష్టం.
చేసిన ప్రతి పని కూడా కలిసి రావడం కూడా కైండ్ ఆఫ్ అదృష్టం.
ప్రతి పని కలిసి రావడం అదృష్టం. దినదినాభివృద్ధిని చెందడం అదృష్టం. 10 మందితో మెప్పును పొందడం అదృష్టం. ఎవరితో విమర్శించుకోకుండా ఉండడం అదృష్టం. అందరిలో మంచి పేరు తెచ్చుకోవడం అదృష్టం. ఏతావాత ఏంటంటే అదృష్టం అనే దానికి అబ్రివేషన్ ఏంటంటే వినాదైన్యేన జీవనం అనాయాసేన మరణం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పార్వతీపతే. వినాదైన్యేన జీవితం, ఒకళ్ళ మీద ఆధారపడినటువంటి జీవితాన్ని బతకాలి. అనాయాసేన మరణం, సులువుగా చచ్చిపోవాలి. హాస్పిటల్ లక్షల బిల్లులు కట్టి చచ్చిపోకూడదు. 80, 85, 90 పూర్ణాయుష్ను అనుభవించి చక్కగా ఇంట్లో వాళ్ళందరికీ బై బై టాటా, నేను ఇవాళతో నా పని అయిపోయిందని చెప్పి నన్ను కింద పడుకోబెట్టేయండి అని చెప్పి అలా వెళ్ళిపోవాలి. ఏపీజే అబ్దుల్ కలాం గారు లాగా స్పీచ్ ఇస్తూ ఇస్తూ మీటింగ్ మధ్యలో ఉండంగా నడుస్తూ నడుస్తూ కుప్పకూలిపోయి ప్రాణాలను వదిలేశారు. అలాంటి మరణం. దేహాంతే తవ సాయుధ్యం, చనిపోయిన తర్వాత భగవంతుడి సన్నిధికి చేరడం అనేది అదృష్టవంతమైన జీవితం. అదృష్టం అనే పదానికి అబ్రివేషన్ అది, అంతే తప్ప అదృష్టం అంటే లాటరీ కొట్టడము, అదృష్టం అంటే కోట్లు సంపాదించడము, అదృష్టం అంటే వందల వేల ఎకరాల భూముల్ని కొనడమో కాదు. అదృష్టం అంటే అభివృద్ధిలో పయనించడం, దినదినాభివృద్ధిని చెందడం, అందరితో మంచిగా ఉండటం, మంచి పేరు చేసుకోవడం, మనిషి జన్మ ఎత్తినందుకు 10 మందికి ఉపయోగపడేలాగా జీవితాన్ని గడపడం, 10 మందికి వీలైనంత సహాయం చేయడం, మన ధర్మానికి మనం ధర్మంగా బతకడం, ఇదే అదృష్టం.
సో చూశారు కదా, PAVAN అనే పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఎలాంటి స్వభావాలు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో జరుగుతాయి అనేది గురువుగారు చెప్పారు. PAVAN అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా మీకు కూడా మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరుగుతుంటే ఖచ్చితంగా కింద మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ సమస్యకు పరిష్కారం చిన్న నేమ్ కరెక్షన్ ద్వారా సాల్వ్ చేసుకోవచ్చు. సో ఏదైతే మీరు కష్టాలు అనుభవిస్తున్నారో చిన్న నేమ్ కరెక్షన్ ద్వారా మీ సమస్యలన్నిటికీ ఒక మంచి పరిష్కారం దొరుకుతుందని చెప్పి గురువుగారు అంటున్నారు. ధన్యవాదాలు.